హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని, మనమందరూ బాగుండాలని, హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటానండి. అలాగే ఇప్పుడు కూడా కోరుకుంటున్నాను. ఇప్పుడు అప్పుడు అనేం లేదు, అందరూ హ్యాపీగా ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటాను. అయితే ఈరోజు సండే అండి. సరదాగా నేను మార్కెట్కి వెళ్తున్నాను. మార్కెట్కి వెళ్ళి చాలా రోజులైంది. ఈరోజు వెళ్ళాలనిపించింది. ఎందుకు అంటే ఇదిగోండి ఇక్కడ పనసకాయలు కనిపిస్తున్నాయి కదా, ఆ పనసకాయలు తీసుకోవాలని చెప్పి వెళ్ళాను. ఆల్రెడీ ముందు మా వారు తీసుకొచ్చారు. నాకు ఇంకా కొంచెం ఆశ ఎక్కువ అనమాట. ఈ పనసకాయలు చూస్తే ఎక్కువ కొనుక్కుని స్టోర్ చేసుకోవాలని అనుకుంటూ ఉంటాను. అందుకని మా వారు తెచ్చింది నాకు సరిపోలేదు, 1 కిలో తీసుకొచ్చారు. తర్వాత సరే పదండి నేను కూడా వస్తాను ఇవాళ మార్కెట్కి అని నేను కూడా వెళ్ళాను అనమాట. వెళ్ళి ఒక కాయ సెలెక్ట్ చేసుకున్నాను. ముందు ఒకటి తీసుకున్నాను, ఆ కాయ సరిగా లేదు. వాడే చెప్పాడనమాట, అదే ఆ అబ్బాయి చెప్పాడు అక్కడ, ఇది తీసుకోండి అన్నాడు అనమాట. గ్రీన్ కలర్లో ఉన్నది తీసుకున్నాను. తీసుకుని 1 కిలో మళ్ళీ ఇదిగోండి ఇలాగ ముక్కలు మొత్తం పైన అంతా గ్రీన్ కలర్ అంతా తీయించేసి, ముళ్ళులు ముళ్ళులు ఉంటుంది కదా, ఆ ముళ్ళులు అంతా తీయించేసి ఈ అబ్బాయి అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, దీంట్లో అంత జిగురుగా ఉంటుంది. ఆయిల్ రాసుకోవాలి చేతికి, పాలు లాంటిది ఉంటుంది కదా, అదంతా చేతికి అంటుకున్నదంటే వదలదు. అందుకని ఆయిల్ అప్లై చేసుకుని మనం కట్ చేసుకోవాలి. సరే ఇంట్లోనే కట్ చేసుకోవచ్చు, కానీ మళ్ళీ ఇంట్లో ఈ చెత్త ఇదంతా ఇంట్లో పడుతుంది కదా, ముళ్ళులు అవన్నీని. ఇంకా ఇంట్లో చిన్న పాప కూడా ఉంది, నా మనవరాలు. అందుకని దాంతో అవ్వదని నేను చేస్తూ ఉంటే నేను కూడా చేస్తానని కూడా వస్తుందన్నమాట. అందుకని నేను ఇక్కడే చేయించేస్తున్నాను. సామాన్యంగా ఎవరికి వాళ్ళే అలా ముక్కలు కొనుక్కొని పట్టుకెళ్ళిపోతారు. ఇప్పుడు చూడండి ఇలా కుదరలేని వాళ్ళు ఇలా కట్ చేయించుకుని పట్టుకెళ్తారనమాట. అయితే ఇక్కడ మార్కెట్ పొద్దున్నే వెళ్ళామండి మేమైతేను. ఇంకా కొద్ది కొద్దిగా ఎప్పుడెప్పుడే పెడుతున్నారు. ఇక మధ్యాహ్నానికి అయితే కిటకిటలాడిపోతుంది అనమాట మార్కెట్ మొత్తం. చాలా చాలా ఉంటాయి మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు. ఏదో సరదాగా నేను వెళ్తున్నాను కదా, చాలా రోజులైందని మీకు కూడా చూపిద్దామనే ఒక చిన్న కోరికతోటి, చిన్న ఆలోచనతోటి ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఇక్కడ ఈ ఒక్క షాప్లో చాలండి అన్నీ దొరికేస్తాయి అనమాట. దొరకని అంటూ ఏముండదు, ఈ ఒక్క దగ్గరికి వస్తే చాలు. ఈ బచ్చలి, వంకాయలు, కీర, గుమ్మడి, తీపి గుమ్మడి, బూడిద గుమ్మడి, పసుపు, ఇంకా ఒకటేంటి అన్నీ దొరుకుతాయి. పచ్చిమిరపకాయలు కూడా చాలా బాగుంటాయండి. ఊరు పచ్చిమిరపకాయలు నేను ఇక్కడే చూస్తున్నాను, ఈ ఊళ్ళో చూశానమాట. మా ఊర్లో ఎక్కువగా ఇలాంటివే దొరుకుతాయి పచ్చిమిరపకాయలు. తర్వాత నేను ఇక్కడ చూస్తున్నాను. ఇవి కూడా చాలా బాగుంటాయి, కానీ నేను తీసుకోలేదు. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు 2 వెరైటీస్ తీసి పెట్టుకున్నాను ఇంట్లో. ఇది ఉంటాయని తెలియదు నాకు, అందుకని తీసేసుకున్నాను ముందేను.
ఇదిగోండి ఇలాగైతే కట్ చేసేస్తున్నాడు అనమాట. నాకు ఇంకా అబ్బాయికి చెప్తున్నాను, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయి, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయి అని చెప్తున్నాను. కట్ చేశాడు, అయిపోయింది. ఇవన్నీ తీసేసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత నేనైతే ఏం తీసుకున్నానో మీకు మళ్ళీ చూపిస్తాను మీకు. అలాగే ఈ పనసకాయ ముందు తీసుకున్నాం కదా, ఆ ముక్కలు కూడా కట్ చేసుకుని సన్నగా పొట్టులా చేసుకుని నేను ప్యాక్ చేసుకుని ఫ్రీజర్లో పెట్టుకుంటాను. అది కూడా మీకు ఎలా చేసుకుంటాను అనేది చూపిస్తాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా చూడండి.
ఇదిగోండి మార్కెట్ నుంచి తెచ్చిన కూరలు అనమాట. ఇది సొరకాయ తీసుకున్నా, అలాగే పులుసులోకి తీపి గుమ్మడి తీసుకున్నాను. వంకాయలు చూసారా, 2 రకాల వంకాయలు తీసుకున్నాను. అలా ఒకటి, ఈ వంకాయలు, ఈ 2 తీసుకున్నాను. ఇంకా చిన్న వంకాయలు తీసుకోలేదు. అలాగే ఇదిగోండి పసుపు దొరికింది నాకు, ఈ పసుపు తీసుకున్నాను అనమాట. ఈ పసుపు ఒక పావు కిలో తీసుకున్నాను, 50 రూపాయలట. ఈ పసుపుతోటి ఇలాగ ముక్కలు కట్ చేసి ఎండబెట్టి పౌడర్ చేసుకుని నేను కూరల్లో వాటిల్లో వాడుకుంటాను అనమాట. ఒకప్పుడైతే నా మిద్దె తోటలో పసుపు పండించాను. పసుపు కుండీల్లో వేసి పండించిన పసుపే 2 కిలోల వరకు వచ్చిందండి. ఇలాగా పసుపు నేనే కట్ చేసుకుని, పచ్చి పసుపు కట్ చేసుకుని ఎండలో పెట్టుకుని శుభ్రంగా మిక్సీలో వేసేసుకుని పౌడర్ చేసుకున్నది 2 కిలోలు వచ్చిందనమాట. అదైతే చాలా రోజులు వాడుకున్నాను నేను. ఇప్పుడు ఇంకా అవకాశం అయితే లేదు, ఇలా కొనుక్కొచ్చుకుని వేసుకోవడమే. దొరికినప్పుడల్లా ఇలా కొద్ది కొద్దిగా కొనుక్కుని వాడుకుంటా. అదే ఇదిగోండి, ఇదేమో ఇది బచ్చలి. చూసారా ఎంత బాగుందో, బచ్చలి కాడ భలే ఉంటుంది, లావుగా ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది అనమాట. ఇది మట్టు బచ్చలి అంటారు కదా, అదనమాట, పెద్ద బచ్చలి. కాకరకాయ కూడా తీసుకున్నాను, ఇది చీప్గా దొరికింది కాకరకాయ మాత్రం. అరకిలో 20 రూపీసే అంటే తీసుకున్నాను అనమాట. ఇదిగోండి కాకరకాయలు ఒక అరకిలో తీసుకున్నా. కాకరకాయలు ఇష్టంగా తినేది నేనే మా ఇంట్లో, నాకు చాలా ఇష్టం, అందుకోసం తెచ్చుకున్నా. ఇదిగోండి ఇది బూడిద గుమ్మడికాయ కూడా తీసుకున్నాను, 2 ముక్కలు బూడిద గుమ్మడికాయ వడియాలు చాలా బాగుంటాయి. కానీ ఇప్పుడు ఈ సీజన్లో బాగుండదు, సమ్మర్లో పెట్టుకుంటే ఎండ బాగుంటుంది కాబట్టి అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఏదో అప్పటికప్పుడు పెట్టుకుని వడియాల అట్టు వేసుకుంటారు కదా, గుమ్మడికాయ తోటి వడియాల అట్టులా వేసుకుంటారు, అలాంటిది బాగుంటుంది. ఈసారి నేను అది ఒకటి చేసి చూపిస్తాను మీకు, చాలా టేస్టీగా ఉంటుంది, అన్నంలో తింటాం అనమాట అది. అయితే ఫైనల్గా నేను వెళ్ళింది దీనికోసం వెళ్ళానండి.
పనసకాయ ముక్కలు, పనసకాయ కోసం అని వెళ్ళాను. పనస ముక్కలు కొన్ని తీసుకున్నాను, పౌడర్లా చేశాను. అది త్వరలో వీడియో వస్తుంది, మీకు పెడతాను, నేను వీడియో అప్లోడ్ చేస్తాను. సండే మార్కెట్ ఉంటుంది కాబట్టి మార్కెట్లో ఇవి తీసుకున్నాను అనమాట. దీనికోసమే వెళ్ళాను. ఇవి ఇదిగోండి 1 కిలో తీసుకున్నాను అనమాట. ముందు 1 కిలో తీసుకున్నాను, తర్వాత ఇప్పుడు 1 కిలో తీసుకున్నాను. ఇవి ఇలా ముక్కల కింద, పెద్ద పెద్ద ముక్కల కింద పెట్టుకున్నాను. ఇది కూరకి, అలాగే బిర్యానీ చేసుకున్నప్పుడు బాగుంటుంది. మసాలా గ్రేవీ కర్రీ చేసుకుంటాం కదా, అది కూడా బాగుంటుంది. మన ఛానల్లో గ్రేవీ కర్రీ ఉందండి, చాలా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. అది ఒకసారి చెక్ చేయండి, వాచ్ చేయండి. అయితే ఇది నేను దానికోసమని పెట్టుకున్నాను అనమాట. దీంట్లోనే చిన్న చిన్న ముక్కల కింద సన్నగా చేసేసుకుని నేను ఫ్రీజర్లో పెట్టుకుంటాను. ఫ్రీజర్లో పెట్టుకున్నది ఎలా స్టోర్ చేసుకుంటాను, ఎలాగ నేను గ్రైండ్ చేసి పెట్టుకుంటాను అనేది కూడా మీకు పూర్తిగా వివరంతో వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పనసకాయ అంటే మాకు అందరికీ చాలా ఇష్టం అనమాట. కోనసీమ స్పెషల్ పనసకాయ కనిపిస్తే నేను వదలకుండా తెచ్చేస్తాను. తెచ్చి ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను వండేసుకుంటాను అనమాట. ఇదండి ఇవాళ సంతలో చేసిన కూరగాయలు కొన్నదనమాట. ఇవాళ సంతకి నేను వెళ్ళి కొన్నవి ఇవి. ఇంతకన్నా ఇంకెక్కువ ఏం కొనలేదు, ఇంతే. ఆల్రెడీ అంతకుముందు కొనేసానులేండి, ఉన్నాయి, ఇవి తీసుకున్నాను అనమాట.
ఇవైతే వచ్చిన వెంటనే ప్యాక్ చేసేసానండి. ఇప్పుడు ముందు తెచ్చుకున్న మావారు తీసుకొచ్చిన పనసకాయ ముక్కల్ని మనం ఇప్పుడు ఎలా చేసుకోవాలో, ఫ్రీజర్లో ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇవి 2 ప్యాకెట్లు అనమాట. హాఫ్ కిలో హాఫ్ కిలో కింద కట్టించి తీసుకొచ్చారు. చూసారా, వీటికైతే చెప్పాను కదా ఆయిల్ రాసుకోవాలి, జిగురు జిగురుగా ఉంటుంది. ఈ తొక్క అంతా తీపించేసాను, ఇక్కడ అక్కడ కూడా తీయించేసి తెచ్చుకురండి అని చెప్పారనమాట. ఇంట్లో నా వల్ల కాదు అని చెప్తే అక్కడ కూడా కొట్టించే తీసుకొచ్చారు ఇలాగా. ఇప్పుడు 1 కిలోకి పైన పొట్టు తీసేసిన తర్వాత ఎంత ఉంటుందో మీకు చూపిస్తాను. అంటే కిలో కంటే కొంచెం ఎక్కువే తూచాడండి పాపం. ఫస్ట్ అయితే కొద్దిగా ఎక్కువే ఇచ్చాడు, అంతా పొట్టు పోతే అంత ఉండదని. చూసారా, 946 అంటే అంత వచ్చిందనమాట. ఇంకా కిలోకి తగ్గిపోతుంది కదా పొట్టు అనేది, ఒక 50 గ్రామ్స్ దగ్గర దగ్గర తగ్గిపోయింది అనుకోండి. ఇట్లా అనమాట. మీకు చూపిస్తున్నాను అందాజుగా ఎంత ఉంటుంది అనేది చూపిస్తున్నాను. ఇది తీసేసుకుని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఏం చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, తీసుకున్న దీనికేమో ఆయిల్ కావాలి చెప్పాను కదా, చేతికైతే జిగురు అంటిపోతుంది, ఆయిల్ లేకుండా మాత్రం చేయలేము. కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఏ రకమైన ఆయిల్ అయినా పర్వాలేదు, ఎడిబుల్ ఆయిల్ ఏదైనా పర్వాలేదు, కొబ్బరి నూనె కానీ అదే మీరు వాడే ఏ వంటకి వాడే నూనె ఏదైనా కూడా పర్వాలేదు. చేతికి అప్లై చేసేసుకోండి. కొంతమంది కోకోనట్తో కూడా కోకోనట్ ఆయిల్తో కూడా వంట చేసుకుంటారు. నేను కూడా కొన్ని రోజులు చేశాను, ఈ మధ్యన చెయ్యట్లేదు, మళ్ళీ చేస్తాను. ఇక మీదట కోకోనట్ ఆయిల్ కూడా వాడదామని అనుకుంటున్నాను. అలా మీరు ఏది తినే ఆయిల్ ఏదైనా కూడా చేతికి అప్లై చేసేసుకుని ఈ ముక్కలన్నీ ఇట్లా వేసేసుకోండి ఒక దాంట్లోనే. ఇలా నేను వేసేసుకుంటున్నాను అనమాట. ఏ పనసకాయ చూస్తే కూడా నాకు ఇష్టం అనమాట, చేసుకుని పెట్టుకుంటే ఎక్కువ తొందరగా దొరకవు, ఒక సీజన్లో దొరుకుతుంది, అది అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి దొరకదు అనమాట. దొరికినప్పుడే నేను ఇలాగా చేసుకుని స్టోర్ చేసుకుని దాచుకుంటాను. ఎవరైనా వచ్చారనుకోండి, అందులోనూ మా గోదావరి వాళ్ళకి బాగా పనసపొట్టు అంటే చాలా ఇష్టం. కోనసీమ గోదావరి వాళ్ళకి చాలా చాలా ఇష్టం అనమాట. వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు ఇలా చేసి పెడితే వాళ్ళు చాలా ఆనందపడతారు. అందుకని నేను ఇలా చేస్తూ ఉంటాను అనమాట. అయితే కొంచెం పసుపు, కొద్దిగా ఆయిల్ చేతికి రాసుకుని కొద్దిగా పసుపు వేసుకుని శుభ్రంగా మిక్స్ చేసేసుకోవాలి, దాంట్లో కలిపేసుకోవాలి. ఈ ముక్కలు కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకోవాలన్నమాట. మిక్సీ కూడా జిగురు అంటుకుపోకుండా కొద్దిగా ఫస్ట్ టైం ఒక్కసారి ఆయిల్ వేస్తే సరిపోతుందండి. మధ్య మధ్యలో ఎప్పుడైనా కొద్దిగా కావాలంటే వేసుకోవచ్చు. అది అంటుకున్న దాన్ని బట్టి ఎక్కువ కొద్దిగా జిగురు అంటుకుంటుంది అనుకోండి, కొంచెం కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు. నేను ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఇలా కొద్ది కొద్దిగా ముక్కలు వేసుకోండి, మరీ నిండుగా వేసేసుకుంటే మిక్సీ తిరగదు. ఇలా వేసుకోండి. ఆగి వేసి ఆగి వేసి వెనక్కి ముందుకి తిప్పి అలా చేసుకుని వేసుకోవాలన్నమాట. కొద్దిగా టైం పడుతుంది. టైం పట్టినా కూడా మనం రుచిగా తినాలి అనుకున్నప్పుడు, ఎప్పుడంటే అప్పుడు తినాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకుని పెట్టుకోవాలి కదా, అందుకని ఇలా వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఫుడ్ ప్రాసెసర్ ఏదైనా ఉంటే కనుక ఫుడ్ ప్రాసెసర్లో దాంట్లో బ్లేడ్స్ ఇస్తాడు, దాంట్లో వేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తుందండి. మనం పనసపొట్టు చేతితో కొడతారు కత్తితోటి. మా నాన్నగారు అలాగే కొట్టేవారు అనమాట, సన్నగా కొట్టేవారండి, చాలా బాగా కొట్టేవారు అసలు. లైక్ నువ్వు పప్పు ఉంటుంది కదా, నువ్వుల పప్పు అలాగే ఉంటుంది, అంత సన్నగా కొట్టేవాళ్ళు. చాలా చాలా రుచిగా ఉండేదన్నమాట. అలా కత్తితో కొట్టింది రుచి వేరే, ఇలా మనం మిక్సీలో వేసుకున్నది రుచి వేరే, ఒప్పుకుంటాను. దేనికి దానికే డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది ఖచ్చితంగాను. అది రుచి చూసిన వాళ్ళకే అర్థమవుతుంది అనమాట. మనకి ఇంకా ఆ అవకాశం లేదు కాబట్టి నేను మిక్సీలో వేసుకుంటున్నాను. ఇప్పుడు కొట్టడానికి అంత చాలా టైం పడుతుంది. ఎప్పుడైనా ఒకసారి అవకాశం ఉంటే కనుక కొట్టడం వచ్చు, మా నాన్నగారి దగ్గర నేర్చుకున్నాను నేను. అవకాశం ఉంటే చూపిస్తాను అది కూడా. ఇవన్నీ కూడా ఇలాగా మిక్సీలో వేసేసుకోవాలండి, జాగ్రత్తగా వేసుకోవాలి. మాకు చెప్పానుగా, పల్స్ మోడ్లో పెట్టుకుని తిప్పుకొని వెనక్కి ముందుకి తిప్పి చాలా జాగ్రత్తగా వేసేసుకోవాలి మొత్తం అంతాను. నేను కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఒక 4 సార్లు 5 సార్లు 5 రౌండ్స్ 5 ట్రిప్స్ కింద వేసుకున్నాను ఇవన్నీని.
5 బ్యాచ్ల కిందలాగా వేసుకున్నాను. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకోవాలి కదా, అందుకని 5 బ్యాచ్లలాగా వేసుకున్నాను. లాస్ట్ బ్యాచ్ కూడా అయిపోయింది. అంతా దీంట్లో తీసేసుకుందాము. తీసుకున్న తర్వాత నేను ప్యాకింగ్ చేయడం కూడా చూపిస్తాను. చేసుకుని నేను ఫ్రీజర్లో పెట్టుకుంటాను అన్నమాట. ఇలాగే అన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటానండి. అంటే నాకు రేర్గా ఏది కనిపిస్తే సీజన్లో వచ్చినప్పుడు ఇష్టమైనది ఏదైనా ఉంటే కనుక అలాగా స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఈ మధ్యన ఆకాకరకాయలు ఊరి నుంచి ఆకాకరకాయలు తెచ్చుకున్నాను. ఆకాకరకాయలు కూడా అట్లానే కట్ చేసుకుని నేను ఫ్రీజర్లో పెట్టుకున్నాను. కావలసినప్పుడు వాడుకుంటాను అనమాట. ఇదిగోండి, ఇప్పుడు మనం అంతా తీసుకుని నేను ఈ బేసన్లో వేసుకున్నాను. ఆ ప్లేట్లో అంతా కలపడానికి కింద పడిపోతుందని ఈ బేసన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. అదే కొద్దిగా పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇదిగోండి, కొద్దిగా వేసేసుకోండి ఆయిల్. ఈ ఆయిల్కి మళ్ళీ నిండుగా ఉంది కదా, ఇది నేను పల్లి నూనె వాడానండి, గ్రౌండ్ నట్ ఆయిల్. అది నేను గానుగ నుండి తెచ్చుకున్నాను అనమాట. గానుగతోటి ఫ్రెష్గా వేసిస్తారు కదా, అది తెచ్చుకున్నాను. మళ్ళీ మూత పెట్టకపోతే ఎప్పుడైనా దన్మని పడిపోతుందేమో, <laughs> మళ్ళీ మొత్తం అంత ఆయిల్ వేస్ట్ అయిపోతుందేమో అని వెంట వెంటనే మూత పెట్టేస్తుంటాను అనమాట. అదొక అలవాటు నాకు. అయితే దీంట్లో కొద్దిగా కొంచెం అంటే కొద్దిగా ఉప్పు సరిపోతుందండి, మరీ ఎక్కువ ఏం వేసుకోకర్లేదు. కొంచెం నిలవ ఉంటుంది కదా, అందుకని ఉప్పు కూడా వేసేసుకుని ఇలా కలిపేసుకోండి. మొత్తం ఉప్పు, పసుపు, ఆయిల్ వేసుకుని మొత్తం అంతా గుచ్చెత్తేయండి. ఇలా శుభ్రంగా అంతా కలిసేటట్టుగా కలిపేసుకోండి అంతా. చూసారా ఎంత బాగుందో, చక్కగాను సన్నగా వచ్చింది. మిక్సీలో జాగ్రత్తగా వేసుకుంటే ఇట్లాగా చాలా సన్నగా వస్తుంది. ఇలా వచ్చిన పొట్టుతోటి కూర చేసుకుంటే మంచిగా అత్తుకున్నట్టు ఉంటుంది, విలవిలలాడుతూ ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మన ఛానల్లో ఈ వీడియో కూడా ఉందండి, ఒకసారి చెక్ చేయండి. ఇదిగో చూసారా ఎంత బాగుందో.
ఇప్పుడు ఇది మనం ప్యాకింగ్ చేసుకోవాలి. ప్యాకింగ్ చేసుకోవడం కూడా చూపిస్తాను. నేను ఎలా ఫ్రీజర్లో పెట్టుకుంటానో చూపిస్తాను. ఓకేనా? బాస్.
ఇదిగోండి, నేను గరిటె కూడా తడి అనేది తగలకూడదండి. మన పచ్చళ్ళు ఎలాగో సేమ్ ఇది కూడా అంతే, తడి అనేది ఇంకా తగలకూడదు. కవర్లు తీసుకున్నాను. ఈ కవర్ ఏమో పెద్దగా ఉన్నాయి అన్నమాట. ఇవి కిలో పైన పట్టే 2 కిలోలు పడతాయి అనుకుంటాను. ఇవి ఏమన్నా పెద్ద పెద్ద కవర్లు అయిపోయినాయి. అది సీల్ చేస్తుంటే కూడా మొత్తానికి పూర్తిగా రావట్లేదు, అంటే 2 సార్లుగా చేయాల్సి వస్తుంది. చిన్న కవర్లో వేసుకుంటే సరిపోతుంది, కానీ చిన్న కవర్లు నా దగ్గర లేవు. జిప్లాక్ కవర్లో కూడా వేసుకోవచ్చండి. ఇలాగా సీల్ చేసుకోవాలని ఏం లేదు. జిప్లాక్ కవర్స్ ఉంటే కనుక మనం ఆ కవర్లో వేసుకుంటే అది ఈజీ అయిపోతుంది. జిప్ పెట్టేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇప్పుడు నా దగ్గర ఇది ఉంది కాబట్టి నేను ఇలా చేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా 3 ఇట్లలో వేసుకున్నాను. 3 కవర్లలో వేసుకుంటే ఏ కవర్కి ఆ కవరు ఎప్పటికప్పుడు కట్ చేసేసుకుని అది వాడేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఇలా 3 ఇట్లలో సర్దుకున్నాను అనమాట. కిలో పనసకాయ ముక్కలు 3 కవర్లకి సర్దుకున్నాను. 3 టైమ్స్ చేయడానికి వస్తుందన్నమాట. ఇదిగోండి ఇలాగా దీన్ని సీల్ చేసేస్తున్నాను. ఒక పక్కన చేశాను కదా, అది పూర్తిగా రాదనమాట ఒక పక్కకి, అందుకని రెండో పక్కకు కూడా చేస్తే లీక్ అయిపోకుండా ఉంటుంది, కరెక్ట్గా వచ్చేస్తుందని ఇప్పుడు అలా చేసుకున్నాను. మొత్తం 3 ప్యాకెట్లు కూడా ఇలానే చేసేసుకున్నాను. మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే మీరు ఇలాగా ఫ్రీజర్లో పెట్టేసుకుంటే వెంటనే పెట్టేసుకోండి, మిక్సీలో వేసేసుకుని ప్యాకింగ్ చేసుకుని పెట్టేసుకోండి. ఎక్కువసేపు బయట ఉంచుకుంటే పాడైపోతుంది. ఇంకొకటి కూడా చెప్పాలి, తెచ్చుకున్న తర్వాత మీరు ఫ్రీజర్లోంచి తీసుకుని బయట పెడతారు కదా, వెంటనే ఎంత కావాలో అంత తీసేసుకుని ఫ్రీజర్లో పెట్టేసుకోండి. విడివిడిగా దేనికది వేసుకున్నారనుకోండి, ఎప్పటికప్పుడు వాడేసుకుంటూ ఉంటే పర్వాలేదు. ఎక్కువసేపు బయట పెడితే పాడైపోతుంది అనమాట. హ్యాపీగా నా ప్యాకింగ్ అయిపోయింది.
ఇది ఫ్రీజర్లో పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం హ్యాపీగా వాడుకోవచ్చు. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. దీంట్లో మనం కొద్దిగా ఉప్పు, పసుపు, అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని మనం శుభ్రంగా కలిపేసుకున్నాం కదా, అందుకని నిల్వ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇది మాత్రం సన్నగా ఇలా తరుగుకున్నది పులుసు కూరలకి, అదే ఆవు పెట్టి చేసుకుంటాం కదా, ఆవు పెట్టి చేసిన కూరలకి బాగుంటుంది. అలాగే ఇంకా ఏదైనా పప్పులో వేసుకున్నా అలాంటి కూరలకి బాగుంటుంది. బిర్యానీకి మాత్రం పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. ఆ పెద్ద పెద్ద ముక్కలుగా ఉన్నవి ఆపడంగానే స్టోర్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది, వండుకోవచ్చు అనమాట. మనం వండుకునే ముందు కొద్దిగా ఒక 5 నిమిషాల ముందు తీసేసి శుభ్రంగా కడిగేసుకుంటే ఐస్ అంతా పోతుంది. దీన్ని ఏ ప్యాకెట్కి ఆ ప్యాకెట్ ఇలాగా విడివిడిగా తీసుకుని వేసేసుకోవచ్చు అని చెప్పి నేను ఇలా చిన్న చిన్నగా చేసుకున్నాను అనమాట. ఒక రోజు చేసుకోవాలంటే ఒక ప్యాకెట్ కట్ చేసేసుకుంటే ఒక రోజుకి సరిపోతుంది. ఇవన్నీ నేను ఫ్రీజర్లో పెట్టేస్తా, ఓకేనా? అయిపోయింది మన పనసపట్టు. ఎప్పుడు ఇలాగే స్టోర్ చేసుకుంటాను, అన్నీ కూడా ఇలాగే స్టోర్ చేసుకుంటూ ఉంటాను, ఓకేనా? Bye, thank you. <laughs> పనసపట్టు సూపర్ ఉంటుంది.